హలో అండి, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో నోరూరించే స్పెషల్ రెసిపీ వచ్చేసి గోధుమ పిండి బర్ఫీ. చాలా హెల్దీ స్వీట్ అండ్ ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. ఇంట్లో గోధుమ పిండి బెల్లం ఉంటే చాలు. ఈ స్వీట్ రెసిపీ చేయడం పెద్ద కష్టమేమీ కాదండి, స్పీడ్గా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని కొలిచి తీసుకుంటున్నామో అదే కప్పుతో అన్నీ కూడా కొలిచి తీసుకోవాలి. ఇప్పుడు ఈ గోధుమ పిండిని మీడియం ఫ్లేమ్లో బాగా వేయించండి. ఇలా కనీసం మూడు నాలుగు నిమిషాలు బాగా వేయించండి. ఇందులో అరకప్పు వరకు, అంటే మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు నెయ్యిని తీసుకోండి. నెయ్యిని కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ ఫ్రై చేసుకుందాం. ఇలా మనం ఫస్ట్ గోధుమ పిండిని ఫ్రై చేసి ఆ తర్వాత నెయ్యి వేసి ఫ్రై చేయడం వలన స్వీట్ పర్ఫెక్ట్గా రావడమే కాదు, గోధుమ పిండి అనేది మాడిపోకుండా చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా కొంచెం కొంచెంగా నెయ్యిని మొత్తం యాడ్ చేసి బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేస్తూ ఉండగానే గోధుమ పిండి కలర్ అనేది కాస్త మారుతుంది. అలాగే కన్సిస్టెన్సీ అనేది కూడా కొంచెం మారుతుంది. ఈ స్వీట్ చేయడం చాలా ఈజీ అయినప్పటికీ ఈ ఫ్రై చేసే ప్రాసెస్లోనే కొంచెం టైం పడుతుంది. పిండి అనేది మీడియం ఫ్లేమ్లో ఒక ఇరవై ఐదు నుండి ముప్పై నిమిషాలు బాగా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేస్తూ ఉండగానే పిండి కలర్ అనేది మారుతుంది. అలాగే మనం ఇందులో వేసిన నెయ్యి కూడా పిండి నుండి రిలీజ్ అయిపోయి కొంచెం లూజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని వేసి కలపండి. ఇలా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి ఇందులోకి హాఫ్ కప్ వరకు తురిమిన బెల్లంని వేసుకుందాం. మనం తీసుకున్న ఒక కప్పు పిండికి అరకప్పు బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. గోధుమ పిండి వేడికి బెల్లం అనేది మెల్ట్ అయిపోయి గోధుమ పిండితో బాగా కలిసిపోతుంది. మీరు స్టవ్ ఆన్లో ఉన్నప్పుడే బెల్లం వేసేస్తే మనం చేసే స్వీట్ అనేది కొంచెం హార్డ్ అవ్వచ్చు. ఇప్పుడు ఈ బెల్లం కరిగేలోపు ఒక ప్లేట్కి కొద్దిగా నెయ్యిని రాసుకొని తీసుకుందాం. ఇలా కలుపుతూ ఉంటే బెల్లం అనేది పూర్తిగా కరిగిపోతుంది. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాతనే మనం ప్లేట్లోకి తీసుకోవాలి. కాబట్టి ఇలా మిక్స్ చేసే ప్రాసెస్ని కొంచెం ఫాస్ట్గా చేయండి.
ఇలా బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసుకొని ఈవెన్గా సమానంగా అనండి. ఇక్కడ నేను సమానంగా స్ప్రెడ్ చేస్తున్నాను. ఒక చిన్న గిన్నెని యూస్ చేసి సమానంగా వచ్చేలా స్ప్రెడ్ చేస్తున్నాను. అలాగే మనం చేసే స్వీట్ సూపర్గా కనబడడానికి పైనుండి ఇలా కొంచెం గార్నిష్ చేస్తున్నాను. మనం చేసిన ఈ స్వీట్ అనేది బయట స్వీట్ షాప్లో నుండి తెచ్చినట్టుగానే పర్ఫెక్ట్గా ఉంటుంది. యాడ్ చేసిన సీడ్స్ని ఇలా కొద్దిగా ఒత్తిపెట్టండి. ఇలా తయారు చేసిన స్వీట్ అనేది కొంచెం వేడిగా ఉన్నప్పుడే కట్ చేసి తీసుకుందాం. పూర్తిగా చల్లారాక కట్ చేస్తే పీసెస్ అనేవి పర్ఫెక్ట్గా రావు. కాబట్టి కొంచెం వేడి మీదనే మనకు నచ్చిన షేప్లో ఇలా కట్ చేసి తీసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారేంత వరకు ఇలాగే వదిలేసి పూర్తిగా చల్లారిన తర్వాత మళ్ళీ ఒకసారి కరెక్ట్గా కట్ చేసి కూడా పీసెస్ని డివైడ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు ఈ బర్ఫీని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇలాగే అన్ని పీసెస్ని కూడా డివైడ్ చేసి ప్లేట్లోకి తీసుకుందాం. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.